అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు చేసే ప్రయత్నంలో మీకు ఈరోజు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలను మీరు సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నెగటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా ఉంచండి. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని మీరు దరిచేరనివ్వకండి. ఈ రోజు అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. ప్రేమలో ఉన్న వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అనేవి ఉంటాయి. ఇక పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కుటుంబానికి తగిన సమయం అందించాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. ఇక సంపద యొక్క పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి మంచి సమయము. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవడం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉన్నటువంటి ఒక సమస్య తొలగించడం ఈరోజు సాధ్యమవుతుంది. పెద్దల సూచనలు, సలహాలు చాలా బాగా ఉపకరిస్తాయి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం లేకుండా చూసుకోవాలి. వృధా చేసిన చర్చలను అయితే నివారించాల్సి ఉంటుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. ఇక మంచి పని యొక్క మంచి ఫలితం మీరు ఖచ్చితంగా దక్కించుకుంటారు. పనిలో బిజీగా ఉంటారు. ఈ రోజు రాశివారిలో అధికముగా మరి చూసినట్లయితే గనక ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ప్రియమైన వారితో ఆనందాన్ని కూడా పంచుకోగలుగుతారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అయితే సాధ్యమవుతుంది. ఈరోజు కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతో ముందుకు నడవడానికి ప్రయత్నాలు చేయండి. విశ్వాసంతో ముందుకు నడవడం వల్ల విద్యార్థిని విద్యార్థులు విజయం ఖచ్చితంగా సాధించబోతున్నారు. అయితే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. నిద్రలేమి సమస్యల కారణంగా అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈరోజు రాశిలో కొంతమంది మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా అన్ని పనులు వ్యవహరించాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి పనులు చేయకూడదు. అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు అయితే మరి విఫలమవుతాయి. మీరు ఈరోజు రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు మీ ప్రసంగంలో తీపి మరియు గౌరవం తెచ్చుకోవడం జరుగుతుంది. పేదలకు అన్నదానం సహాయం చేయడం సాధ్యమవుతుంది. ఈరోజు రాశివారు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా సహాయ సహకారాలను అందించే విధంగా ఉంటారు. పేదలతోటి మంచి ప్రవర్తన అనేది జరుగుతుంది. ఈరోజు ప్రేమలో ఉన్న వారికి కూడా ఇరువైపులా పెద్దలు అంగీకరించడం కూడా సాధ్యమవుతుంది. నిరుద్యోగస్తులు అయితే వారు ఊహించని రీతిలో అయితే అవకాశాలు తలుపు తడతాయి. ఇక ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. పెళ్లి కూడా మీరు బాగా ఇష్టపడే వ్యక్తితోటి కుదురుతుంది. మీరు ఊహించని రీతిలో ధనలాభాన్ని పొందబోతున్నారు. అలాగే ఆస్తి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు వారి కార్యాలయాల్లో మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. షేర్ మార్కెట్ సంబంధిత వాటిలో విపరీతమైన ధనలాభం కలగబోతున్నది. అయితే ఈ రోజు ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దలు అంగీకరించడం కూడా జరుగుతుంది. ఆదాయం పెరిగే ఆత్మవిశ్వాసంతో ఉండటం సాధ్యమవుతుంది. నిరుద్యోగస్తులకైతే వారు ఊహించని రీతిలో అవకాశాలు బాగా కలిసి వస్తూ ఉంటాయి. ఈ రోజు బాగా సంపన్న కుటుంబంతో వివాహం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలు శుభవార్తలు ఈ రోజు చెవిన పడతాయి. ఈ రోజు రాశి వ్యాపారస్తులు మాత్రం భారీ లాభాలను అయితే చూడబోతున్నారు. మరియు బాగా సంపన్న కుటుంబంతో వివాహం కుదురుతుంది. పలు శుభవార్తలు కూడా ఈ రోజు చెవిన పడతాయి. ఈ రోజు అనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారస్తులకు మాత్రం భారీ లాభాలు కలగబోతున్నాయి. ఇక ఈరోజు ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యల నుంచి కూడా విముక్తి అనేది లభించబోతుంది. ఆదాయం పెరగడానికి ఎంతగా కృషి చేస్తే అంతగా చాలా బాగా కలిసి వస్తుంది. దాంతోపాటు ఈరోజు రాశివారు మాత్రం ఖర్చులు ఎక్కువగా పెరగకుండా చూసుకోవాలి. అధికంగా ఖర్చులు పెరగడం వల్ల ఇంట్లో చిన్నపాటి గొడవలు అవుతాయి. అన్ని రంగాల వారికి చేపట్టిన పనిలో ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు దైవారాధన మారకూడదు. ఈరోజు దైవారాధన మానకూడదు. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా పేదలకైతే అన్నదానం కూడా చేయాల్సి ఉంటుంది. దైవారాధన తర్వాత పేదలకు అన్నదానం నిర్వహించినట్లయితే దోష నివారణ జరిగి అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు పఠిస్తే కనుక మహిళలకు, విద్యార్థులకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నుండి బయటకు రాగలుగుతారు. చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు కొన్ని అవాంఛనీయమైన ఘటనలు జరిగి మీకు మీ బంధువులకు మధ్య విభేదాలు నెలకొనే అవకాశం ఉన్నది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో తగు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖర్చులను కాస్తంత అదుపులో పెట్టుకుంటే మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం చూసినట్టయితే కనుక లక్కీ సంఖ్య మరి 95, మరి లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలము. ఇక పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.